ఇనుప కంచెలో బాలుడి తల ఇరుక్కొని రెండు గంటల పాటు ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడాడు. మెదక్ జిల్లా అల్లాదుర్గ్ మండలంలోని ఐబీ చౌరస్తా ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద సైడ్ ఇనుప కంచెలో ప్రయాణికులలోని ఓ బాలుడి తల ఇరుక్కుపోయి నరకయాతన పడ్డాడు. ఎవరు లాగినా ఆ బాలుడు విలవిలా కొట్టుకున్నాడు. రెండు గంటల పాటు ఆ బాలుని చూసిన ప్రయాణికులు అయ్యో పాపమని కన్నీరు పెట్టారు. ఇనుప కంచెలో నుండి ఆ బాలుడి తలను మెల్లగా తీయటానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా లాభం లేకపోయింది. చివరకు అటువైపుగా వెళ్తున్న మరికొందరు ప్రయాణికులు ఈ బాలుని చూసి చివరకు కంచెకు ఉన్న ఇనుప రాడ్డును గంటపాటు శ్రమించి కట్ చేసి బాలుని రక్షించారు. దీంతో బాలుని తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. అల్లాదుర్గం హైవే చౌరస్తా వద్ద బస్టాప్ లేకపోవడంతో ప్రయాణికులు బ్రిడ్జి కిందనే నిల్చుంటున్నారు. హైవే రోడ్డు నిర్మించిన వారు ఈ ప్రాంతంలో బస్టాప్ నిర్మించకపోవటం విచారకరమని పలువురు అంటున్నారు. ఈ చౌరస్తా వద్ద నుండి నిత్యం వందలాది మంది ప్రయాణికులు అల్లాదుర్గం నుండి జోగిపేట, సంగారెడ్డి, హైదరాబాద్ తదితర ప్రాంతాలకు నిత్యం పోయి వస్తూ ఉంటారు. ఈ ప్రాంతంలో బస్టాండ్ నిర్మాణం లేక ప్రయాణికుల బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. ఎండకు ఎండుతూ, వర్షానికి తడుస్తూ ప్రయాణికులు రోడ్డుపైనే నిరీక్షిస్తున్నారు. ఇప్పటికైనా ఈ ఐబీ చౌరస్తా వద్ద బస్సుల కోసం నిరీక్షించే ప్రయాణికుల సౌకర్యార్థం బస్టాండ్ ఏర్పాటు చేయాలని కోరుచున్నారు.
डरता जी उतना आदमी से। ఏ అన్న అఫ్సర్ ప్లేట్ తీసుకుంటే కట్ చేయవచ్చు. హల్లు जी हल्లు निकालो.